అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని కాకినాడ ఏపీఎస్పీ 3వ బెటాలియన్ కమాండెంట్ తెలిపారు. అమరవీరుల త్యాగాలు మరువలేనివని, వారి కుటుంబానికి డిపార్ట్మెంట్ ఎప్పుడు అండగా ఉంటుందని 3వ ఏపీఎస్పీ కమాండెంట్
ముద్రగడ నాగేంద్రరావు పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ రమణయ్యపేట 3వ ఏపీఎస్పీ బెటాలియన్లు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని అమరవీరుల స్తూపం వద్ద ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 3వ ఏపీఎస్పీ బెటాలియన్లో 16 మంది అమరులయ్యారని, వారందరినీ స్మరించుకుంటూ కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నివాళులర్పించినట్లు తెలిపారు. భారత్ చైనా సరిహద్దుల్లో అక్సాయ్ చీన్ వాత 1956 అక్టోబర్ 21న పంజాబ్ డిఎస్పీ కరీం సింగ్ నేతృత్వంలో సిఆర్పి బృందం గస్తీ కాస్తున్న సమయంలో సయాచిన్ ఆక్రమణకు ప్రయత్నిస్తూ చైనా దాడులకు దిగినప్పుడు చేసిన పోరాటంలో 10 మంది సిఆర్పీఎఫ్ సిబ్బంది అమరులయ్యారని అన్నారు. వారి సేవలను స్మరిస్తూ అప్పటి నుంచి ఏటా మన దేశంలో అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశంలో అమరులైన పోలీసుల సిబ్బందిని గుర్తు చేసుకుంటూ ఈ సంవత్సరం దేశంలో అమరులైన 191 మంది సిబ్బంది పేర్లను ఇన్ఛార్జ్ అడిషనల్ కమాండెంట్ బి మురళీకృష్ణ చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్ గంగరాజు, బిఎస్ చంద్రరావు, ఎస్ మన్మథరావు, ఆర్ఐలు K Ajay Kumar, B Muralimohan Rao, DGVB SV Prasad, K Haribabu, V Ramu, RSI Ramaseshu, men and officers battalion, minister staff, school staff, hospital staff, retired staff, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
स्तुति परेड बाजू शस्त्र।
ఈరోజు అక్టోబర్ 21వ తారీఖు పోలీసుల అమరవీరుల దినోత్సవము. 1959వ సంవత్సరంలో చైనీయులు మన ఇండియన్ సిఆర్పిఎఫ్ మీద లడాక్ దగ్గర హాట్ స్ప్రింగ్స్లో దొంగచాటుగా చంపడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖున పోలీసుల అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటాము. ఇప్పుడు మాకు 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మా డీజీపీ గారు ఇచ్చిన ఉత్తర్వు ప్రకారంగా, మా ఐజీపీ బెటాలియన్స్ మేడం గారు ఇచ్చిన ఆదేశాలతోటి రోజుకు ఒక ప్రోగ్రాం చొప్పున అమరవీరులను స్మరించుకుంటూ, వారి యొక్క త్యాగాలని గుర్తు చేసుకుంటూ, యంగర్ జనరేషన్ ఎలా ఉండాలనేది ఒక మెసేజ్ పంపించారు. అందుచేత ఈ వారోత్సవాలన్నీ కూడా మేము ఈ 21వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు చేసి, 31వ తారీఖున సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వేడు ఏకతా దివస్ పెరేడ్ చేసుకుని అక్కడితో ముగింపు కార్యక్రమం జరుగుతుంది. ప్రతి పోలీసు కూడా ఈరోజు అమరులకి గాఢమైనటువంటి నివాళులు అర్పిస్తాము. వారి యొక్క స్మృతుల్ని గుర్తు చేసుకుంటూ మిగిలిన యంగర్ జనరేషన్.